హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మరలా మరొక మంచి లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్తో మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో మీతో నేను latest gold earrings models అయితే కొన్నిటిని మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే ఫ్రెండ్స్, ఈ కలెక్షన్లో మీతో నేను షేర్ చేస్తున్నటువంటి ఇయర్ రింగ్స్ అన్నీ కూడా మనకి జుంకాస్ అనమాట. ఎవరైనా కొత్తగా లైట్ వెయిట్లో కానీ హెవీ వెయిట్లో కానీ ఇలా గోల్డ్ జుంకాస్ చేయించుకోవాలి, కొనుక్కోవాలి అనే వాళ్ళకి మోడల్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ కలెక్షన్లో మీతో నేను షేర్ చేస్తున్నటువంటి జుంకాస్ మోడల్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా మనకి లేటెస్ట్ అండ్ ట్రెండింగ్ డిజైన్స్ అనమాట. పచ్చలు కెంపులతోని, స్టోన్స్తోని, ఎనమిల్ పెయింటింగ్తో, ప్లెయిన్ గోల్డ్తో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఇవన్నీ కూడా డిజైన్ చేసి ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఒకదాన్ని మించి మరొకటి అనమాట. అంత బ్యూటిఫుల్గా ఇవన్నీ కూడా డిజైన్ చేసి ఉన్నాయి. ప్రతి జుంకాస్ యొక్క వెయిట్ అండ్ దాని యొక్క ప్రైస్ అనేది ఇక్కడ స్క్రీన్ పైన మెన్షన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఏదైనా మోడల్ నచ్చినట్టయితే దాన్ని మీరు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మీకు తెలిసినటువంటి గోల్డ్ షాప్స్లో మీరు చాలా ఈజీగా మోడల్స్ని ఆర్డర్ పెట్టి కస్టమైజ్ చేయించుకోవచ్చు. మీకు కనుక ఈ కలెక్షన్ నచ్చినట్టయితే తప్పకుండా లాస్ట్లో ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? So thank you so much for watching. Have a great day.